Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు వేదికలో మనీ టిప్స్కి మీకందరకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి మనకి తెలియని ఎన్నో విషయాలను మనీ గురించి మనం లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే, కొన్ని చోట్ల మనం వస్తువుల్ని కొంటూ ఉంటాము, అవి ఏమైనా కానీ కొంటూనే మనం మనీని ఎలా సేవ్ చేసుకోవాలి అనే టిప్ని వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఇవాళ ఏ మనీ టిప్తో మీరు వచ్చేసారు మన ప్రేక్షకులకు తెలియజేయడానికి?
కొనడంలో మజా అని కాదు, కొనడంలో లాభాన్ని అలవాటు చేసుకోమంటున్నాను.
డబ్బులు ఇచ్చి కొంటాము, ఓకే. సో ఆ కొనే విషయంలో కూడా లాభం ఉంటుందంటారు.
అంటే అలా అలవాటు చేసుకుని లాభం ఉండేలా కొనుక్కోవడాన్ని అలవాటు చేసుకోవాలి.
అవును.
కొనుక్కోవడంలో లాభాన్ని అలవాటుగా మార్చుకుంటే డబ్బు మిగులుతుంది. ఖర్చు అయ్యే డబ్బు మిగిలితే మనకి ఆదా అయినట్టే కదా.
ఆదాయం, అవును.
అందువల్ల లక్ష్మి ఎప్పుడూ కూడా పొదుపరి అండి. చాలా ఎంత పొదుపుగా వాడుకుంటే అంత ఇష్టంగా ఉంటుంది ఆవిడ. ఇవ్వాల్సిన చోట ఎంత లిబరల్గా దానం చేస్తే ఇస్తే అంత ఇష్టంగా ఉంటుంది. చాలా టిపికల్ క్యారెక్టర్ లక్ష్మి.
అవును.
నిజం, ఇవ్వకూడదు, ఆక్కూడదు, అంటే దీని మధ్యన బ్యాలెన్సింగే లక్ష్మి, అంతే.
ఆగకూడదు.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి దీనికి అంటే, కొనడంలో లాభం అంటే ఏంటి అంటే, ఒకప్పుడు మన అమ్మలకి బాగా ఉండేది. మా అమ్మమ్మలైతే మనం చూడలేదు కానీ అమ్మలకైతే ఈ అలవాటు ఉండేది, అందరికీ ఉంటుంది, గుర్తు చేసుకోండి ఒకసారి. బజారు వెళ్ళినా, వీధిలో కొన్నా, తర్వాత ఇంటికి తెచ్చి వస్తువులు అమ్మేవాడి దగ్గర కొన్నా, వాళ్ళు చేసే పని ఏంటి?
తెలీదమ్మా, మరి చెప్పండి.
బేరం ఆడటం, బార్గెనింగ్, బేరం ఆడటం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే వాటిల్లోని ఒక కర్ర పాతి దానికి ఒక స్లిప్ పెడుతున్నారు, టమాటాలు ఐదు వందల రూపాయలు.
అంటే ఇంకా ఫిక్స్డ్ రేట్స్ లాగా.
అలాంటి చోట దయచేసి కొనకండి. అలాంటి చోట కొనేవాళ్ళు ఎవరు అని అంటే ఉన్న డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో తెలియని వాళ్ళు. అలా ఫోన్లు మాట్లాడుకుంటూ అందులోంచి ఒక ఇది, ఇందులోంచి ఒక ఇది, డబ్బు ఎంత అన్నది కూడా చూడని స్థాయిలో ఉన్నవాళ్ళు కొనుక్కుంటారు. మన మధ్యతరగతి వాళ్ళకి అవి వద్దు.
మనకెందుకు అంత అవసరం లేదు కదా. మన కూరల బడ్జెట్ ఈ నెలలో రెండు వేలండి. రెండు వేలతో ముప్పై రోజుల కూరలు రావాలి రెండు పూట్లకిను. వాళ్ళల్లాగా ఫోన్ మాట్లాడుకుంటూ కూరలు అలా అలా పట్టుకెళ్ళిపోయే వాళ్ళం కాదు కదా. అంచేత బేరమాడే చోట మాత్రమే కొనండి. ఎందుకంటే బేరం ఆడండి, వాడు ఆ వ్యాపారి ముప్పై రూపాయలు చెప్తాడు, అదేంటి తగ్గించవా, ఇరవై ఏడు లాస్ట్ అంటాడు. అంతే కదా, ఒక రూపాయి తగ్గించకూడదా అని అంటే వాడేమంటాడు, సరేనమ్మా ఎప్పుడు వస్తారు కదా, ఇరవై ఆరుకి తీసుకోండి. ముప్పైకి ఇరవై ఆరుకి ఎంత వచ్చింది?
నాలుగు రూపాయలు,
నాలుగు రూపాయలు వచ్చింది. అలా మీరు పది వస్తువులు తీసుకున్నారు, పది చోట్ల పది మూళ్ళు ముప్పై నలభై యాభై రూపాయలు తెచ్చుకున్నారు. అందులో మీరు మిగుల్చుకున్న సొమ్ము యాభై రూపాయలు. ఆ నెలలో పదిసార్లు కూరగాయల మార్కెట్కి వెళ్ళారు, పది యాభైలు ఐదు వందలు.
ఐదు వందలు.
ఐదు వందలతో మీరు ఏం కొనుక్కోవచ్చు? ప్లాన్ చేసుకోండి చక్కగా కదా.
సేవ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది ఆడ.
మరి ఖర్చు పెట్టేస్తాను అని అనుకుంటే హాయిగా మీ పిల్లలతో మీ వారితో ఏదో కొట్టుకో ఒక మాల్కో మీకు నచ్చిన చోటుకో వెళ్ళి నచ్చింది ఏదో తిని పిల్లలకి కనీసం కొని పెట్టండి. ఐదు వందలు ఎందుకు పనికి రాకపోవచ్చు, ఇంకో ఐదు వందలు కొని నలుగురు తినండి, ఏం పోయింది. ఇది ఒక పద్ధతి. బేరం ఆడే చోట కొనండి, అప్పుడు తద్వారా చిరు వ్యాపారులను కూడా మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి మనం బ్రతికిచ్చిన వాళ్ళం అవుతాం.
అవును.
అందరూ కర్రల వ్యాపారమేనా? దానికి ఒక మూర్ఛరోగ బిళ్ళలాగా పెడతాడు. నిజం. బ్రింజాల్ ఒక కేజీ వంకర టింకర అక్షరాలు మళ్ళీ రెండు వందల డెబ్భై రూపాయలు. ఇలా చూసి బ్రింజాల్ ఎందుకు, వీడు తెలుగు వచ్చు కదా, వంకాయలు కాదు బ్రింజాల్ అంటేనే. ఈ షోకులు మనకొద్దు, అందులో నష్టపోవద్దు. కొట్టు వ్యాపారం తాలూకు మొత్తం మెయింటెనెన్స్ అంతా మన మీద పడుతుంది, అందుకని అటువంటి చోట మనకు అవసరం లేదు. తర్వాత కొసరు అడగటం రెండో టిప్పు. నిజం, కొసరు అడగటం ప్రతి చోట కొసరు అడగక్కర్లా. ఇప్పుడు కూరగాయలు కొన్నారండి, ఏదో ఒకటి కొసరివ్వరాదా అని అని అడిగేవారు మన పెద్దవాళ్ళు. మనం ఎందుకు అడగకూడదు? సిగ్గు, నామోషి. ఆ రోజు కూర లేకపోతే నామోషి కాదేమిటి, బోల్డ్ మోషీలు వస్తాయి అప్పుడు. దాని బదులు రొటీన్గా అలవాటైన కూరగాయలు వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొసరు అడగండి. కొసరు అడిగితే వాడు కూడా ఏం చేస్తాడు, రొటీన్గా వస్తున్న వాళ్ళే కదా అని తీసుకోండి అమ్మా మీకేంటి అని ఒక ఇన్ని ఇస్తాడు. కూర అయిపోలే. ఇది కక్కుర్తి కాదండి, లక్ష్మిని మిగుల్చుకునే విధానం. నేనైతే మా ఊళ్ళో, ఈ ఊర్లో కాదులేండి, మా ఊళ్ళో ఈ మొన్నటి వరకు కూడా నాకు అలవాటైన షాప్స్లోనే నేను మార్చకపోవడానికి కారణం ఇదొక అలవాటు నాకు. కూరగాయల కొట్టు మార్చను, నెల వెచ్చాల కొట్టు మార్చను. వెచ్చాల కొట్టు అంటే తెలియదేమో చాలామందికి, ప్రొవిజనల్ స్టోర్స్ నాకు తెలుసు, కిరాణా షాప్ మార్చను. నేను ప్రొవిజనల్ స్టోర్స్కి వెళ్ళి కొనను, కిరాణా షాప్లో కొంటాను. అలాగే రోడ్డు పక్కన పెట్టే కూరగాయల కొట్టుల్లో కొంటాను, నేను మార్చను. పువ్వులు కూడా అంతే, ఒక బండి మీద పెట్టే చూ చూస్తారు చూడు, అమ్ముతారు, అక్కడ కొంటాను, ఆ షాపు మార్చను.
వస్తా అమ్ముతారు. అంటే వాడుకకి మనకి ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క చోటు అని పెట్టేసుకోవాలి. ఇంకా
అంటే చంద్రమ్మ గారు పంపించారు అని అనగానే పిల్లలు వెళ్ళినా మనకి నిఖార్సైన సరుకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అదే.
ఆ నమ్మకం అనేది ఎందుకు పోగొట్టుకోవాలి?
అవును.
అలాగే కొసర అడగండి. అంటే లక్ష్మిని మనం కొంచెం ఇమ్మని అడుగుతున్నాం, అందులో మనమేం ముష్టివాళ్ళం అయిపోము. వాళ్ళు ఇచ్చేవి నాలుగే పచ్చిమిరపకాయలండి, తీసుకోండి, ఉప్మాలకు సరిపోయా, ఎందుకు మానేయాలి?
అవును.
ఆ నాలుగు మిరపకాయలతో అతనికి ఏమీ పోదండి. తర్వాత నేనేం చేసేదాన్ని తెలుసా అండి, నాకేమీ మొహమాటం లేదు, నేను ఖచ్చితంగా అడిగేదాన్ని, ఏం నాయనా కొసరివ్వా అని అడిగితే, అయ్యో అమ్మ మీకు కొసరివ్వకుండా ఎలాగా, మీకు కావాల్సిన తీసుకోండి అంటే, కావాల్సినవి తీసుకుంటే కొసరెలా అవుతుంది, ఏదో ఒకటి నువ్వు ఇవ్వు అని అంటే, మీరే ఏదో ఒకటి తీసుకోండి అంటే, నేనైతే తీసుకోలేనులే నువ్వే ఇవ్వు అని అంటే, ఒక బీరకాయ ఫుల్గా తీసి ఇచ్చేవాడు. ఒక బీరకాయ, ఒక రెండు టమాటాలు అంటే అన్నొద్దు, కొసరంటే కొంచెమే, కొసరంటేనే కొంచెం, బీరకాయ వద్దులే నువ్వు అమ్ముకోగాని ఇదిగో ఈ నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకెళ్ళిపోతున్నానని చెప్పి తీసుకెళ్ళిపోయేదాన్ని, అంతే.
కొంచెం. అవును.
నాకు అది చాలు, మనకు కూడా అది చాలు, అంతకు మించొద్దు.
చాలు. అవును. అంతకు మించి ఎక్కువ ఆశించకూడదు.
అతన్ని ఎందుకు మనం ఖాళీ చేయాలి?
అవును.
ఆ బీరకాయ ఒక పావు కేజీ బరువు ఉంటుంది, అమ్ముకుంటాడుగా.
అవును.
అట్లాగా నమ్మకాన్ని పెంచుకోండి, ఒకే షాప్లో వాడండి, వాళ్ళని ప్రోత్సహించండి, రోడ్డు పక్కన వ్యాపారాలని బతికేలా చేయండి.
అవును.
ఇరవై నాలుగు గంటల ఎంఎన్సీ కంపెనీలకు అనుసంధానం అయిపోయినటువంటి ఏసీ కొట్లు కాదు మనకు కావాల్సింది.
అవును.
రోడ్డు పక్కన బతుకేడుస్తున్న వ్యాపారుల్ని బతికించండి. నిమ్మకాయలు బండి మీద కొనండి, బేరమాడి కొనండి, కొసరడిగి తీసుకోండి, తప్పులేదు.
అవును.
కానీ మూడంతస్తుల షాపింగ్ మాల్లో కొని మీరు ఖాళీ అయిపోకండి, అవసరం కూడా లేదు.
కానీ ఇవాళ రోజుల్లో మార్కెట్స్ కన్నా మాల్స్లోనే ఎక్కువ రష్ కనిపిస్తూ ఉంది.
అందుకే జేబులు ఖాళీ అయ్యాయి, అప్పులు, బ్యాంకులు, లోన్లు.
లోన్లు పెరిగిపోయినాయి, ఈఎంఐలు.
ఇవాళ నాలుగు నెలలు బండి కనిపిస్తుంది, ఐదో నెల కనబడదు, ఎందుకంటే వాడు వచ్చి పట్టుకెళ్ళిపోతాడు కట్టలేక. జీవితాన్ని భారం చేసుకోవడం ఎందుకండి, మనం భారం చేసుకోవద్దు. ఉన్న దాంట్లో తృప్తిగా బతకడం అనేది మనకి అలవాట్లో నెమ్మదిగా వస్తుంది. ఇప్పుడు అదేమంత ఇది కాదు, అదే వస్తుంది, జీవితం అన్నీ నేర్పిస్తుంది.
అవును.
కాకపోతే ఈలోపు ఏంటంటే చిన్న చిన్న లాభాల ద్వారా లక్ష్మిని సొంతం చేసుకోండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆలోచిస్తారని ఆశిస్తూ, మరొక మంచి మనీ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ then నమస్కారం.
కొంటూనే సేవ్ చేసుకునే మార్గాల్లో ఇది the best అని అనిపిస్తుందమ్మా మీరు చెప్పిన దాన్ని బట్టి వింటూ ఉంటే.
చాలా చాలా
అవును, thank you so much అమ్మా.
నేను చెప్పింది కూడా మీరు నమ్మకండి, అనుభవించి అప్పుడు నమ్మండి.
అవును, చేసి ఒక రూపాయి మనం సేవ్ చేసాము అంటే అదే మనకి అలవాటైపోతుంది, ఆనందాన్ని ఇస్తుంది. సో ఈ టిప్ కూడా అంటే మనం కొంటూనే మనం సేవ్ చేసుకోవాలి. అలాగే చిరు వ్యాపారస్తుల్ని మనము వాళ్ళ వ్యాపారాన్ని ఇంక్రీజ్ చేసినట్టు అవుతుంది.
బతకనిద్దాం.
అవును, వారి అభివృద్ధికి కూడా మనము, అలాగే మనకి ఒక రూపాయి ఉంటుంది.
అంతే.
సో ఈ టిప్ కూడా అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరొక మనీకి సంబంధించిన అంశంతో మళ్ళీ కలుస్తాం. నమస్తే.